అరెస్ట్ చేయాలి రాహుల్ గాంధీపై అనుచిత వ్యాఖ్యలు చేసిన బీజేపీ నాయకులను వెంటనే అరెస్ట్ చేయాలి. బీజేపీ నాయకులను వెంటనే అరెస్ట్ చేయాలి. రాహుల్ గాంధీపై అనుచిత వ్యాఖ్యలు చేసిన బీజేపీ నాయకులను వెంటనే పోరాటం పోరాటం. బీజేపీ నాయకులను అరెస్ట్ చేసేంత వరకు. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. వర్ధిల్లాలి రాహుల్ గాంధీ నాయకత్వం, వర్ధిల్లాలి రాహుల్ గాంధీ నాయకత్వం.
We want justice. We want justice. We want justice. Arrest చేయాలి బీజేపీ నాయకులు వెంటనే. అరెస్ట్ చేయాలి బీజేపీ నాయకులు వెంటనే. రాహుల్ గాంధీ గారిపై అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి బీజేపీ నాయకులు వెంటనే అరెస్ట్ చేయాలి. బీజేపీ నాయకులు వెంటనే. We want justice. We want justice. Rahul Gandhi గారి నాయకత్వం వర్ధిల్లాలి. రాహుల్ గాంధీ గారి నాయకత్వం వర్ధిల్లాలి కాంగ్రెస్ పార్టీ. సోదరులారా, ఈరోజు డోన్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని చేపట్టి సిఐ గారికి ఎఫ్ఐఆర్ చేయాలని చెప్పేసి బీజేపీ నాయకుల పైన ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ప్రధానమైనటువంటి ఉద్దేశం ఏంటి అంటే, మరి పదకొండవ తేదీ, అదేవిధంగా పదహైదవ తేదీ, పదహారవ తేదీ ఈ నెలలోనే మరి బీజేపీకి సంబంధించినటువంటి మిత్ర పక్షాలకు సంబంధించినటువంటి నాయకులు, అదేవిధంగా ఉత్తరప్రదేశ్ సంబంధించినటువంటి బీజేపీ నాయకులు, అదేవిధంగా మంత్రివర్గంలో ఉన్నటువంటి మరొక రైల్వే సహాయ శాఖ మంత్రి గారు మా రాహుల్ గాంధీ గారి గురించి, మరి ప్రతిపక్ష నాయకుడు ప్రతిపక్ష నాయకుని గురించి అవాకులు చవాకులు చేస్తూ, మరి దేశంలో శాంతి భద్రతలకు విఘాతం కలిగించే మాటలు మాట్లాడుతూ, మరి మా రాహుల్ గాంధీ గారికి ప్రాణానికి ఇబ్బంది కలిగించే మాటలను మరి మాట్లాడినటువంటి నాయకుల పైన చర్యలు తీసుకోవాలని, ఎఫ్ఐఆర్ చేయాలని చెప్పేసి మరి డోన్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ సిఐ గారికి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మరి ఒక మంత్రి గారేమో రాహుల్ గాంధీ గారు మాట్లాడినటువంటి మాటలను దృష్టిలో పెట్టుకొని రాహుల్ గాంధీ గారికి వాళ్ళ నాన్నమ్మకు పట్టినటువంటి గతే పడుతుంది, తీవ్రవాదులు ఖచ్చితంగా రాహుల్ గాంధీని చంపేయండి అని చెప్పేసి చంపేస్తారని చెప్పేసి ఒక నోటు దురుసైనటువంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఏం మాట్లాడినాడు రాహుల్ గాంధీ గారు? ఈ దేశంలో అట్టడుగు వర్గాలైనటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు సమానమైనటువంటి సంపద రావాలని చెప్పేసి మాట్లాడితే తప్ప, ఆ విధంగా మాట్లాడితే తీవ్రవాదా? ఆ విధంగా మాట్లాడితే వాళ్ళ నాన్నమ్మకు పట్టిన గతి పట్టిస్తారా మీరు?
చెప్తా ఉన్నాం, బీజేపీ నాయకులారా ఖబర్దార్, మీరు ప్రతిపక్ష నాయకత్వం లేకుండా, ప్రతిపక్ష పార్టీలు లేకుండా ఈ దేశంలో నియంత్రణతో పాలన కావాలని మీరు చేసుకుంటున్నారేమో, ఆ పప్పులు ఉడకవు. ఈ దేశం ప్రజాస్వామ్య దేశం, మన భారతదేశం. ఈ దేశానికి స్వాతంత్రం కావాలని చెప్పేసి పోరాటం తెచ్చినటువంటి పార్టీ మరి బ్రిటిష్ వాళ్ళకే భయపడలేదు, మీకు ఎందుకు భయపడతామయ్యా చెప్తా ఉన్నాం. భయపడే ప్రసక్తి లేదు. మీరు నిజంగా ఆ వ్యాఖ్యలను వెనక్కి తీసుకోండి, లేదా మా రాహుల్ గాంధీ గారికి క్షమాపణ చెప్పాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇంకొక మంత్రి గారు అయితే ఈయన టెర్రరిస్టు టెర్రరిస్ట్ అంట మా రాహుల్ గాంధీ గారు. ఎందుకు అంటే ఎస్సీ ఎస్టీలకు సంపద పంచండి, బీసీలకు మైనార్టీలకు సంపద ఇవ్వండి, జనగణన చేయండి అని చెప్పేస్తే తప్ప పార్లమెంటులో వాయిస్ వినిపించే నాయకుడు మా రాహుల్ గాంధీ గారు. ఈ దేశ సమస్యలను, ప్రజా సమస్యలను లేవనెత్తే శక్తి కేవలం రాహుల్ గాంధీ గారికి మాత్రమే ఉంది. అలాంటి వ్యక్తిని భయపడేయాలని చెప్పేసి మీరు భావించడం కరెక్ట్ అయినటువంటి పద్ధతి కాదు. మరి దీనిపైన మీ మంత్రులు, అదేవిధంగా మీ పార్టీలో ఉన్నటువంటి కూటమిలో ఉన్నటువంటి నాయకులు మాట్లాడుతూ ఉంటే ప్రధానమంత్రి గారు కానీ అమిత్ షా గారు కానీ మరి నోరు మెదపకుండా వింటూ మరి చోద్యం చూస్తా ఉన్నారు. ఇది ఎక్కడి న్యాయం అండి? కాబట్టి ఖబర్దార్ బీజేపీ నాయకులారా, ఖబర్దార్ బీజేపీ మంత్రులారా, ప్రతిపక్ష పార్టీ నాయకులు లేకుండా చేయాలని ఊహించుకోవడం మీ కల మాత్రమే. లేస్తుంది కాంగ్రెస్ పార్టీ రాబోయే కాలంలో అధికారం లేకొస్తుంది. అప్పుడు ఈ దేశంలో ఎవరెవరికి ఏం అవసరం ఉందో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు కావాల్సినటువంటి సంపదనంతా కూడా కాంగ్రెస్ పార్టీ పంచే ప్రణాళిక కాంగ్రెస్ పార్టీ దగ్గర ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎవరైతే నాయకు మా నాయకుని పైన అనుచిత వ్యాఖ్యలు చేశారో ఆ నాయకులను ఖచ్చితంగా అరెస్ట్ చేయాలి, ఎఫ్ఐఆర్ చేసి మరి అరెస్ట్ చేయాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉంది. నా పేరు doctor Garlapati Maddileti Swamy, Dhone contested M L A candidate.